అందుక ఏ పిల్లకి సెల్యూట్ చేస్తానా ఈ కమిషనర్ గారి అండి అయితే కమిషనర్ కూతురు దగ్గర పని చేస్తనార స్టూపిడ్స్ స్టూడెంట్ మిస్టర్ కాలేజ్ స్టూడెంట్ని అది తెలుసు అందుకే లోపల చాలా మర్యాదగా బయట మీద ఓకే పెద్దగా మనిషిని షూట్ చేశానా ఏదో రెండు మీ ఇంట్లో లేవా ఉన్నాయి ఇంట్రెస్టింగ్ గా ఉండదు

అనితను మాత్రం ఒంటరిగా వదిలేసి నేను ఎలా వెళ్తాం సరే మీరు ఇక్కడ నుంచి నాకెందుకు చూరాస్వామిని పేరు పెట్టారో తెలుసా భయం అనేది దానో రబ్బంతా కూడా లేదు ఈ లోకంలో ఆంజనేయుడు ఒక్కడే తప్ప నేను ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదంటున్నాను It's all right. It's all right. మా రోజుల్లో నా పన్ను చురుకుతనం చూసి మా కమిషనర్ కూడా ఒక విధంగా అదే అదిరిపోయేవాడు అనుకోవయా ఏమిటి విషయం కమిషనర్ గారు వచ్చారు మిమ్మల్ని రామన్నారు మన కమిషనరా మరి కార్పొరేషన్ కమిషనరా మన దగ్గరకు వస్తారు మన కమిషనర్ సార్ మన కమిషనర్ హఠాత్తుగా పోలీస్ స్టేషన్ వరకు వచ్చారంటే ఏమిటబ్బా ఎవరైనా ఏదైనా తప్పు చేశారా ఎవరు మేమా మీరే కమిషనర్ గారు కూతురు అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకొచ్చారు అయ్యయ్యో అనుకున్నాను ఆవిడని తీసుకొచ్చినప్పుడే ఏదో గొడవ వస్తుంది అని అంజనయ్య తప్పు చేశావే లో తెలియకుండా అడుగు పెట్టేశావే ఏదో నీ వల్ల ప్రమోషన్ దొరికిందని సంతోషపడ్డాను కానీ ఇప్పుడు ఉద్యోగానికి ఎసరు పెట్టావే మీరు తప్పు చేసి ఆంజనేయుడు అంటారు ఏమిటండి నీకు తెలియదయా కొన్ని ఏళ్లలో ఆంజనేయుడు కోతి పుత్రులు చూపిస్తాడు అతని వెంటనే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి కాదు సస్పెండ్ చేయాలి కాదు డిస్మిస్ చేయాలి హోల్డ్ ఇట్ హోల్డ్ ఇట్ అవమానింపబడింది నా కూతురు అందువల్ల అది చెప్పిందే ఫైనల్ చూడమ్మా మీ డాడీ చట్టాన్ని సక్రమంగా కాపాడే కమిషనర్ అది మనసులో ఉంచుకుని ఆ సబ్ ఇన్స్పెక్టర్కి ఎటువంటి శిక్ష వేయాలో నువ్వే బాగా ఆలోచించి చెప్పు ఇది వారికి ప్రజెంట్ చేయండి డాడీ నేను ఒక కమిషనర్ కూతున్నాని తెలుసు కూడా తప్పు తప్పేనని చెప్పి నన్ను స్టేషన్ కి తీసుకొచ్చారే ఆ నిజాయితీని సాహసాన్ని మన హార్ను చేస్తేనే మర్యాద ఐ యామ్ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యు మై గాడ్ సార్ సార్ మీతో చెప్పేస్తాను నా నీలాంటి వాళ్ళు డ్యూటీలో చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి ఏ విధమైన నిర్బంధాలకు తల వంచకూడదు నువ్వు చెప్పేది చెప్పేది అది కాదు సార్ దాన్ని కాస్త భయపెట్టాలని నువ్వు తమాషాకి దాని స్టేషన్ తీసుకొచ్చావు అది కూడా బాధ్యతలు తెలిసిన వ్యక్తే నీ నిజాయితీ టెస్ట్ చేయాలని తను కూడా ఏదో తమాషాగా మాట్లాడింది లేదంటే నీ సిన్సియరిటీని మెచ్చుకుంటూ దాని గోల్డ్ ప్రెజెంట్ చేస్తుందా అయ్యో దీనికి నాకు ఏ సంబంధం లేదు నిజంగా నాకు ఈ విషయం ఏం తెలీదు కంగ్రాచులేషన్స్ కమిషనర్ గారు ఆఫీస్ నుంచి అయ్యారవర్ వచ్చిందండి ఈ రోజు వచ్చి మీరు యూనిఫామ్ వేసుకోకం లేదు స్పెషల్ బ్రాంచ్ స్పెషల్ స్పెషల్ బ్రాంచ్ క్రైమ్ అంటే అది సబ్ ఇన్స్పెక్టర్ గంటే తక్కువ కదా కాదు సీఎల్ ఆఫీసర్ లాంటిది అనగా ఇక మీరుకి మీరు కాకి జ్యూస్ వేసుకోకర్లేదు కోటి షర్ట్ వేసుకొని ట్రెమ్మగా ఆఫీసర్ లా వెళ్ళొచ్చు నిజంగా చిన్న పాప ఇది ఆర్డర్ బావా కాదు నీకు వచ్చినంతగా ఇంగ్లీష్ నాకు రాదు నువ్వు చెప్తే సరే అజయ నువ్వు కొండ నేను తొండ నువ్వు తాడు నేను బొంగరం ఆడిల్చేవు ఆంజనేయ

అనవసరంగా లోడలోడా వాగితే నాకు నచ్చదు ఇప్పుడు నువ్వు మర్యాదగా బయటకు వెళ్తా ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఆ చేయి కొంచెం దించుతారా నా ఫ్రెండ్స్ అందరు చూస్తున్నారు నాకు అవమానంగా ఉంటుంది ప్లీజ్ ఇప్పుడు నీకేం కావాలి చెప్పారు నిన్న పొద్దున నేను టిఫిన్ తినేటప్పుడు ఇడ్లీకి చట్నీ చట్నీకి కుర్మా ప్లీజ్ చేతులెత్తి వేడుకుంటున్నాను నేను నా ఫ్రెండ్స్ దగ్గర ఒక ఛాలెంజ్ చేసి తీసుకొచ్చాను మీరు ఇలా సీరియస్ గా కోపంగా మాట్లాడితే నా ఛాలెంజ్ లో నేను ఓడిపోతాను నీ ఫ్రెండ్స్ దగ్గర ఏమైనా ఛాలెంజ్ చేసి తీసుకొచ్చా అదే నిన్న స్ట్రీట్ లో నేను మీతో ఐ లవ్ యూ అని చెప్పలే అదే విధంగా మీరు కూడా నన్ను లవ్ చేస్తున్నారని ఎంతో నమ్మకంతో చెప్పేశాను ఫ్లాబ్ బుక్ ఇచ్చి అది ప్రూవ్ చేయడానికి వీళ్ళందరినీ తీసుకొచ్చాను నేను మీతో ఐ లవ్ యూ అని చెప్పగాని ఒక కలవరం కలిగి ఉండాలే రాత్రి అంతా నిద్ర లేకుండా ఒకటే కళలు ఆ కళల్లో మన ఇద్దరు ఎంతో చనువుగా డూట్లని పాడుకుని ఉండాలి కరెక్టా మర్యాదగా బయటికి పో ఆయుష్ నిజంగా మీరు నన్ను లవ్ చేయడంలా లేదు బయట పో మీరు నా నవ్వుని అంగీకరించకపోయినా పర్వాలేదు కానీ నా ఫ్రెండ్స్ ముందు నేను అవమాన పడకూడదు దయచేసి మీరింకేమీ అనకుండా ఈ పువ్వులైనా తీసుకోండి

గజని మొహమ్మద్ లాగా జీవితాంతం దండయాత్ర చేస్తూనే ఉంటాను మీరు మీ మనసు మార్చుకోవాలి